కర్ణాటకలో ప్లాన్ వేసి రెక్కీ చేసి స్పాట్ పెట్టి దొంగలు గోల్డ్ నగలు కొల్లగొడితే హైదరాబాద్లో సంధ్యారాణి మాత్రం చాలా కూల్గా వందల కోట్లు వెనకేసింది. ఉపాయం ఉంటే ఊళ్ళేలొచ్చంటారు కదా, అదే ఫార్ములాను బిగ్ షాట్స్ పై గురిపెట్టి కొట్టింది. ఆ దెబ్బకు బట్టల సంధ్యారాణి అకౌంట్లోకి వందల కోట్లు వచ్చి పడ్డాయి. ఏళ్ల తరబడి సపరివార సమేతంగా సాగిన ఈ దందా పోలీసుల చెవిన పట్టంతో చిప్పకోడు నుండి తప్పించుకోలేకపోయిందామె. ఇంతకీ ఎవరి సంధ్యారాణి?
రోజంతా కష్టపడితే పదో పరకో, వాటితో లగ్జరీ లైఫ్ లీడ్ చేసేదెలా? కార్లలో షికార్లేలా? కాస్ట్లీ బట్టలేలా? అదే రాంగ్ రూట్లో వెళ్తే కాసులే కాసులు. ఈ ఐడియా మైండ్లో ఫ్లాష్ అవగానే అమల్లో పెట్టేసిందిమే. అయిన వాళ్లకు కాని వాళ్లకు అరచేతిలో వైకుంఠం చూపించింది. ఆకాశానికి నిచ్చెనేసింది. అక్కడెక్కడికో తీసుకెళ్తానని మాయమాటలు చెప్పింది. ఈమె చెప్పిన మాటలకు ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, ఆఖరికి ఐఏఎస్లు కూడా ఫిదాయ్యారు. కట్ చేస్తే సోకాల్డ్ పెద్దలంతా మోసపోయి బోరుమన్నారు. ఫిర్యాదు చేసేందుకు మాత్రం ముఖం చాటేశారు. మరి ఈమె మోసం ఎలా బయటకొచ్చింది? మద్దిపాటి సంధ్యారాణి చూడ్డానికి సాదాసీదాగా ఉంటుంది. పెద్దగా చదువుకోలేదు, కానీ తెలివితేటలు అమోఘం. వాటినే పెట్టుబడిగా మార్చుకుంది. హైదరాబాద్ కూకట్పల్లిలో ఉండే సంధ్యారాణి ముందుగా K B S Apparels Private Limited, Sri Dwaraka Film Circuit Private Limited, S S R E Apparels Private Limited, Unicotton Apparel Exports Private Limited, Pain Stockard Private Limited పేరుతో ఐదు కంపెనీలు ప్రారంభించింది. భర్త కొడుకుతో పాటు తెలిసిన వాళ్లను డైరెక్టర్గా చేర్చింది. చీటింగ్ చిత్రానికి అద్దిరిపోయే స్క్రీన్ ప్లే అల్లింది. స్కూల్, ఇండస్ట్రీ, కార్పొరేట్ యూనిఫామ్ల కాంట్రాక్ట్ ఉందంటూ పెట్టుబడులు ఆకర్షించింది. ఇందుకోసం గచ్చిబౌలిలో నాలుగంతస్తుల బిల్డింగ్ని రెంట్కి తీసుకుంది. వెయ్యి మంది స్టాఫ్ను రిక్రూట్ చేసుకుంది. అద్దిరిపోయే ఎక్విప్మెంట్తో అట్రాక్ట్ చేసింది. ఆడిటర్ వెంకట్రాజుకు క్లయింట్లను ఆకర్షించే పనులు అప్పచెప్పింది. గేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా సౌండ్ పార్టీనే అని లెక్కలేసుకుంది సంధ్యారాణి. చెప్పేది కట్టుకథే, కాకపోతే ఇంట్రెస్టింగ్గా చెప్పాలని డిసైడ్ అయింది. అందమైన అబద్ధాన్ని సూటిగా సుత్తి లేకుండా వివరిస్తూ ప్రముఖులను కాంటాక్ట్ అవుతూ లాభాల ఆశలు చూపింది. టచ్ స్టోన్ ఎంటర్ప్రైజెస్ నుంచి డెబ్బై మూడు కోట్లు, హిమాయత్ నగర్కు చెందిన ఒక వ్యాపారి నుంచి ముప్పై ఆరు కోట్లు వసూలు చేసింది. జీఎస్టీ, జీడీఎస్ ఇన్వాయిస్ రికార్డులన్నీ మార్చి కస్టమర్లను ఏమార్చింది. ప్రముఖ స్కూల్స్, కంపెనీలతో ఫేక్ వర్క్ ఆర్డర్స్ చూపించి ఎంతో మందిని చీట్ చేసింది.
సంధ్యారాణి అనేక రకాల ఫోర్జరీ డాక్యుమెంట్స్ కస్టమర్లకు చూపెట్టింది. తనకు ఏదైతే ఎంఎన్సీ కంపెనీస్ కావచ్చు, ఆ తర్వాత హైదరాబాద్లోని ప్రముఖ స్కూల్స్తో పాటు కొన్ని ఇండస్ట్రీలతో తనకు ఏ రకమైనటువంటి కాంట్రాక్ట్లు ఉన్నాయన్నటువంటి ఒక ఫేక్ లెటర్ హెడ్ పైన కూడా వాళ్ళనంతా నమ్మించే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత కొన్ని టీడీఎస్ కావచ్చు, ఆ తర్వాత ఆ ఇన్వాయిస్లన్నీ కూడా చూపెట్టి నమ్మించడం ద్వారా అనేక మంది ఆమె ట్రాప్లో పడి ఈ కంపెనీలో పెట్టుబడులు పెట్టారన్నటువంటి విషయం కూడా తెలుస్తుంది.
కన్నింగ్ తెలివితేటలకు తెరతీసిన సంధ్యారాణి ఈజీ మనీ కోసం నలభై షెల్ కంపెనీలు సృష్టించింది. లేని కంపెనీలు ఉన్నట్టుగా నమ్మించి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, ప్రముఖులు, సివిల్ సర్వెంట్లతో భారీ మొత్తంలో ఇన్వెస్ట్ చేయించింది. ఆ కంపెనీల పేరుతో ఓపెన్ చేసిన బ్యాంకు ఖాతాల్లో డిపాజిట్ చేయించింది. ఆ తర్వాత డబ్బును వేర్వేరుగా మ్యూల్ ఖాతాలకు మళ్లించింది. ఇందుకోసం పద్దెనిమిది వందల మ్యూల్ అకౌంట్లను ఉపయోగించిందంటే సంధ్యారాణి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. మ్యూల్ అకౌంట్ల నుంచి ఫైనల్గా తన అకౌంట్లకు క్యాష్ మళ్లించేది. ఇలా మూడు వందల కోట్ల రూపాయలకు పైగా కొల్లగొట్టింది. ఇక కుటుంబంతో దుబాయ్లో సెటిల్ కావాలని డిసైడ్ అయింది. రెసిడెంట్ కార్డు కూడా పొందింది. బట్ అంతలోనే డామిట్ కథ అడ్డం తిరిగింది.
దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయల వరకు ఆమె తన కంపెనీలో పెట్టుబడులు పెట్టించుకున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. సంధ్యారాణి అరెస్టు తర్వాతనే ఇంకా బాధితుల సంఖ్య పెరుగుతుంది. బాధితులంతా తిరిగి ఇప్పుడు హైదరాబాద్తో పాటు సైబరాబాద్ పోలీసులను అప్రోచ్ అవుతున్నారు. మొత్తం ఆరు ఎఫ్ఐఆర్లు పోలీసులు నమోదు చేశారు. ఈరోజు గచ్చిబౌలి పోలీసులతో పాటు నారాయణగూడ పోలీసులు కూడా ఆమెపై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత రెండు ఎఫ్ఐఆర్లను ఈఓడబ్ల్యూ పోలీసులకు ట్రాన్స్ఫర్ చేశారు.
ఏపీలోని వైజాగ్కు చెందిన దొరయురాజు సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సంధ్యారాణిని అరెస్ట్ చేశారు. దీంతో ఆమె కుటుంబ సభ్యులంతా తలోదిక్కు పరారైపోయారు. వాళ్ల కోసం వేట ముమ్మరం చేశారు పోలీసులు. సంధ్యారాణి బాధితుల్లో చాలా మంది వెల్ లోటెడ్ పర్సన్స్ ఉన్నారట. వాళ్లంతా మోసపోయినా కంప్లైంట్ చేసేందుకు మాత్రం ఇష్టపడడం లేదని తెలుస్తోంది. కోట్ల రూపాయలు కొట్టేయడానికి రెక్కల కష్టం అక్కర్లేదు, కడుపులో చల్ల కదలకుండా సంపాదించొచ్చు అని నిరూపించింది సంధ్యారాణి. ఇప్పుడు కటకటాలు లెక్కబెడుతోంది.